శ్రీమాత్రే నమః. అన్నపూర్ణాష్టకము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్యసిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మనము ప్రతిరోజు అన్నపూర్ణాష్టకమును పారాయణ చేసుకుంటూ ఉంటాము. దానిలో పదకొండు శ్లోకములుంటాయి. వాటి తాత్పర్యమును తెలుసుకుంటూ ఉన్నాము. దానిలో భాగముగా ఇవాళ మూడవ శ్లోకం. ఓం యోగానందకరీ రిపుక్షయకరీ ధర్మైకనిష్ఠాకరీ చంద్రార్కానలభాసమానలహరీ త్రైలోక్యరక్షాకరీ సర్వైశ్వర్యకరీ తపఃఫలకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ. యోగానందకరీ మనకు సంతోషము సుఖములతో కూడిన ఆనందము వంటి యోగమును ప్రసాదించునదియు. రిపుక్షయకరీ మము మనము సన్మార్గములో చేయు పనులకు వెంటాడుచున్న విపత్తులను నివారించునదియు. ధర్మైకనిష్ఠాకరీ మనము ధర్మ మార్గములో చేయు పనులకు మార్గము చూపునదియు. చంద్రార్కానలభాసమానలహరి త్రైలోక్య రక్షాకరీ చంద్రుడు, సూర్యుడు, అగ్ని వీటి నుండి వెదజల్లు కాంతితో సమానమైనటువంటి తేజస్సుతో ప్రకాశించుచు ముల్లోకములను రక్షించునదియు. సర్వైశ్వర్యకరీ సకల ఐశ్వర్యములను ప్రసాదించునదియు. తపఃఫలకరీ మనము సద్బుద్ధితో చేయు జపతపములకు తగ్గు ఫలితములను ప్రసాదించునదియు. కాశీపురాధీశ్వరీ కాశీనగరమునను శాసించునదియును అయినటువంటి భిక్షాందేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ సకల లోకములకు తల్లియును అయినటువంటి ఓ అన్నపూర్ణేశ్వరీ, మాయందు కరుణతో మీ దయను మాకు ప్రసాదింపుము అని దీని అర్థము. శ్రీమాత్రే నమః.